గొర్ల sai ram yadav అలియాస్ రామ్ యాదవ్, ఈ పేరు మల్కాజ్గిరిలో మారు మోగిపోతున్నది. జనాలను అంతగానం ఎందుకన్నా దగ్గర చేసుకున్నారు?
అంటే యాక్చువల్గా నేను రాజకీయాలకి రాకముందు కూడా ప్రజల్లో ఎన్నో విధాలుగా మన సోషల్ సర్వీస్ చేసేవాడిని. ఎలా అనంటే నాది ఓన్గా స్పోర్ట్స్ చారిటబుల్ ట్రస్ట్ ఉంది. ఆ స్పోర్ట్స్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నేను ఎంతోమంది పేద ప్రజలకు ఫ్రీ ట్రైనింగ్, అంటే వాళ్ళు ఏ స్పోర్ట్స్లో ఉంటారో ఆ స్పోర్ట్స్లో ఫ్రీ ట్రైనింగ్ చేయిస్తూ, పర్టికులర్గా రెజ్లింగ్కి ఫోకస్ చేస్తూ, ఆ రెజ్లింగ్లో నా దగ్గర ఆల్మోస్ట్ అండర్ ట్రైనీస్ ఓ టూ హండ్రెడ్ members ఉంటారు. ఆ టూ హండ్రెడ్ మెంబర్స్ నుంచి ఓ forty three members state gold medalist, seventeen members నేషనల్కి represent చేశారు, ఓ త్రీ మెంబర్స్ నేషనల్ మెడల్స్ తీసుకొచ్చారు. సో నేను ఇచ్చే ఫ్రీ ట్రైనింగ్ వల్ల.
ఓ
అది కాకుండా మన కోవిడ్ సమయంలో చూసుకున్నట్లయితే మోర్ దెన్ ఫైవ్ హండ్రెడ్ ఫ్యామిలీస్కి మన గ్రాసరీస్ అందజేయడం కానీ, మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా చూసుకున్నట్లయితే మా ట్రస్ట్ ద్వారా లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశాము. ఓ ట్వెల్వ్ మెంబర్స్కి ఫ్రీ ఎడ్యుకేషన్, ఎవరైతే కేపబుల్గా ఉన్నారో వాళ్ళకి, బ్యాక్వర్డ్గా ఉన్న పీపుల్స్ వాళ్ళకి మేము ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా స్టార్ట్ చేశాము. సో ఇవి కాకుండా రాజకీయంలో వచ్చిన తర్వాత మా కేంద్రం నుంచి వచ్చే పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలని ప్రజలకు అందజేసేలా మా పార్టీ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా మా పార్టీలో ఇన్ఛార్జులు, కో ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు నాతో అంటే నాకన్నా పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళని అన్న అనుకుంటూ వాళ్ళతో కలిసిమెలిసి పనిచేస్తూ, నాతో చిన్నగా ఉన్న వాళ్ళని తమ్ముళ్ళ తీసుకొని వాళ్ళని తీసుకొని వాళ్ళిచ్చే సలహాలను కూడా తీసుకొని, నాకంటే చిన్నవాడు కదా వీడు నాకేంది సలహా ఇవ్వడం అనుకోకుండా చిన్న వాళ్ళని కూడా కలిసిమెలిసిగా తీసుకొని కట్టుగా పని చేసుకుంటూ వెళ్తుంటాను. సో మేబీ దాని గురించే అందరు నాకు వాళ్ళ గుండెల స్థానం ఇచ్చారనుకుంటా.
గానం నిజంగా అంటే ఎన్ని పనులు చేసిన తర్వాత ఆబ్వియస్లీ జనాలు దగ్గర మనిషిని చేసుకుంటారు కదా, అందుకోసం మీ పేరు అంతగానో మారుమోగిపోతుందేమో.